Welcome to Swargadamam village YouTube channel. Today concept వజ్రాల గురించి వివరాల. ఒకటి, డైమండ్ అనేది అత్యంత విలువైన రత్నం. దీనిని వజ్రం అని కూడా అంటారు. రెండు, ఇది కార్బన్తో రూపొందిన స్ఫటికం, అత్యంత గట్టిగా ఉంటుంది. మూడు, డైమండ్స్ సహజంగా భూమి లోతుల్లో అధిక ఒత్తిడి, ఉష్ణోగ్రత వద్ద ఏర్పడతాయి. నాలుగు, ఇవి సాధారణంగా ఆభరణాల తయారీలో ఉపయోగించబడతాయి. ఐదు, డైమండ్ యొక్క నాణ్యతను నాలుగులు కట్, కలర్, క్లారిటీ, క్యారెట్ ఆధారంగా నిర్ధారిస్తారు. ఆరు, ఇవి వివిధ రంగులలో లభిస్తాయి, అయితే రంగులేని డైమండ్స్ అత్యంత విలువైనవి. ఏడు, డైమండ్స్ శాశ్వతత్వం, ప్రేమ, బలం యొక్క చిహ్నంగా పరిగణించబడతాయి. ఎనిమిది, భారతదేశం చరిత్రలో గోల్కొండ డైమండ్స్ ప్రసిద్ధి చెందాయి. తొమ్మిది, కోహినూర్ డైమండ్ భారతదేశం నుండి ఉద్భవించిన ప్రసిద్ధ వజ్రం. పది, డైమండ్స్ పరిశ్రమలలో కట్టింగ్, డ్రిల్లింగ్ సాధనాలుగా కూడా ఉపయోగించబడతాయి. పదకొండు, దక్షిణాఫ్రికా, రష్యా, కెనడా డైమండ్ ఉత్పత్తిలో ముందున్నాయి. పన్నెండు, సింథటిక్ డైమండ్స్ ఇప్పుడు ల్యాబ్లలో తయారు చేయబడుతున్నాయి. పదమూడు, డైమండ్స్ వివాహ నిశ్చితార్థ ఉంగరాలలో అత్యంత ప్రజాదరణ పొందాయి. పద్నాలుగు, ఇవి కాంతిని విచ్ఛిన్నం చేసి మెరుస్తాయి. దీనిని ఫైర్ అంటారు. పదిహేను, డైమండ్ కొనుగోలు చేసేటప్పుడు సర్టిఫికేషన్ తప్పనిసరి. Please like, share, comments, subscribe Swargadamam village YouTube channel.